దీని కార్యాచరణ రూపొందించడం కోసం పెద్దలు మారిశెట్టి వెంకటయ్య గురుస్వామి గారు, అలాగే యాదగిరి గారు, అలాగే మన శ్రవణ్, మన యాదగిరి గారు, వీళ్ళందరితో చిన్న మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు ఎలా తీసుకుపోవాలని పెద్దల సమక్షంలో చర్చించడం జరిగింది. ఇది కేవలం చిన్న చర్చ మాత్రమే. ముందు ముందు మళ్ళీ కమిటీ సభ్యులు అందరం హాజరై దీన్ని ఏ విధంగా అయితే పట్టణం మాత్రమే కాదు మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని మేమందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్క హిందూ బంధువు హాజరు కావాల్సినటువంటి కార్యక్రమం. సనాతన ధర్మానికి ఈ రోజు ఉన్నటువంటి విలువలను కాపాడడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని మేము కార్యాచరణ చేయడం జరిగింది. దీన్ని మోస్ట్లీ నవంబర్ లో అనుకుంటున్నాం. త్వరలో మా కమిటీ అధ్యక్షుల వారిని అలాగే ప్రధాన కార్యదర్శుల్ని చర్చించి దీని మీద డేట్ కూడా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణంలో ఉన్న వాళ్ళందరం కూడా దీన్ని ముందుకు నడపాల్సి.